నమస్తే, welcome to AV news. Warangal జిల్లా పర్వతగిరి మండలం పలు గ్రామాల్లో ముస్లింలు రంజాన్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ముస్లిం సోదరులు ఉదయాన్నే తలస్నానం చేసి సేమియాను అరగించి తక్బీర్ పాటిస్తూ ఈద్గాకు వెళ్లి ఈద్ ఉల్ ఫితర్ నమాజును సామూహికంగా నిర్వహించి మత గురువు ద్వారా రంజాన్ విశిష్టతను తెలుసుకున్నారు. అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్ పలు గ్రామాలు రంజాన్ వేడుకల్లో పాల్గొని ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మండల మైనార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పర్వతగిరి మైనార్టీ సోదరులకు, ప్రజాప్రతినిధులకు, మిత్రులకు అందరికీ కూడా పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. నెల రోజులు దీక్ష చేసి, ఉపవాస దీక్షలు చేసి, ఈరోజు దీక్ష విరమించుకొని ఘనంగా పండుగ చేసుకుంటున్న పర్వతగిరి మండల మైనార్టీ సోదరులందరికీ కూడా మండల కాంగ్రెస్ కమిటీ తరఫున నా ధన్యవాదాలు సోదరులు తెలియజేస్తూ ఉన్నాను. వచ్చే పండుగ వరకు మా మిత్రులు చెప్పినట్టుగా దీని కంపౌండ్ వాళ్ళు ఒక గేటు, నీటి సౌకర్యం కల్పిస్తాం. ఈ ప్రజాప్రభుత్వంలో మైనార్టీ సోదరులకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా షాదీఖానా కూడా మా సోదరులు అడుగుతూ ఉన్నారు. షాదీఖానా ఏర్పాటు చేస్తాం. షాదీఖానా, ఈ కబ్రస్థాన్కు కంపౌండ్ వాళ్ళు, మంచినీటి వసతి కల్పించి సెంట్రల్ లైటింగ్ కూడా ఒక ఎంపీ ల్యాండ్ పెట్టి 70 పెట్టుకుని లైటింగ్ పెట్టిస్తాం. మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తాం. గతంలో పాలించిన ప్రభుత్వాలు, గతంలో పాలించిన ఎమ్మెల్యేలు కూడా ఎవరు ఈ కబ్రస్థానం పట్టించుకోలేదు. ఈ ప్రజాప్రభుత్వంలో పెద్దలు రిటైర్డ్ ఐపీఎస్ అధికారి, మన శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారి దృష్టికి తీసుకెళ్ళి మీకు కావాల్సిన అన్ని వసతులు కల్పిస్తా, మీ వెంట మేము ఉంటాం. ఈ అభివృద్ధి, ఈ కొంత భూమి కూడా కొంత అక్రమ గురైంది తెలిసింది. అది కూడా ఎంఆర్ఓ గారు చెప్పి మీకు ల్యాండ్ ఎంత కావాలి ఉన్నదో అంతే దాన్ని బౌండరీ ఫిట్ చేసి బౌండరీ అయిన తర్వాతనే కంప్యూటర్ స్టార్ట్ అవుతామని నేను తెలియజేస్తా ఉన్నాను. పర్వతగిరి మండల ముస్లిం సోదరులకు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రజాప్రభుత్వంలో ముస్లిం సోదరులు ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఈ రంజాన్ వేడుకలు జరుపుకుంటున్నా ఉన్నారు. రాబోయే రంజాన్ వేడుకల వరకు ఈడ కావాల్సిన ఏమైనా ఏర్పాట్లు, మంచిల సవలతు కానీ, బోరు కానీ, దీని కంపౌండ్ వాళ్ళు కానీ ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళి ఈ అభివృద్ధి చేయడానికి ఈ ప్రజాప్రభుత్వంలో గతంలో పాలించిన ప్రభుత్వాలు, పాలించిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా ముస్లిం సోదరులు వాళ్ళని పట్టించుకోలేదు, వాళ్ళు కూడా అభివృద్ధి కూడా చేయలేదు. ఈ ప్రజాప్రభుత్వంలో ఏదైతే కబ్రస్థాన్ ఉంటుందో వారికి అన్ని విధాలుగా సౌకర్యం వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. గౌరవ శాసనసభ్యులు పెద్దలు కేఆర్ నాగరాజు దృష్టి తీసుకెళ్లి సోమవారం కానీ, పర్వతగిరి కానీ, అన్నారం, కొంకపాక, ఏనుగల్లు, చింతనెక్కొండ కొన్ని గ్రామాల్లో కొన్ని మసీదులు తక్కువ ఉన్నాయి, కబ్రస్థానం కూడా లేదు. తక్షణమే ప్రభుత్వం నుంచి భూములు ఏర్పాటు చేసి వారు కూడా కబ్రస్థానం ఉండే విధంగా కృషి చేస్తాం.